చేసిన పేరు ఇద్దరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు తెలియజేస్తూ తూర్పుగోదావరి కాకినాడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల రెండు రోజుల పర్యటన నిమిత్తమై విజయడం జరిగింది పార్టీ నాయకులతో సమీక్షకు పాటు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కూటమి ప్రభుత్వం అనేక రకాలైన హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ మూడు పార్టీలు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకపోగా అనేక రకాల కారణాలతో ఈరోజు కాలయాపన చేసే కార్యక్రమం చేస్తున్నారు ఉద్యోగాల విషయంలో అయితే ఏమి విద్యార్థుల విషయంలో అయితే ఏమి అదేవిధంగా ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కావచ్చు రకరకాల కారణాలు చెబుతూ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది ముఖ్యంగా బీసీల విషయంలో అధికారంలోకి రాకముందు అనేక రకాలైన హామీలు ఇచ్చారు బీసీలకు రక్షణ చట్టం తీసుకుని వస్తామన్నారు బీసీల అభివృద్ధి కోసము విధులు కేటాయిస్తాము అనేక రకాలుగా అభివృద్ధి కోసము కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు కానీ ఈ దిశగా కూడా అమలు చేసే విషయంలో ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అనేది గత కొన్ని రోజుల నుండి జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనకు అర్థమవుతోంది ముఖ్యంగా అధికారంలోకి రాకముందు తెలుగుదేశం పార్టీ గీత కులాలకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది సర్దార్ సర్వాయి పాపన్న గౌడు అదేవిధంగా సర్దార్ గౌతమ్ అచ్చన్న ఇలాంటి ఎందరో మహనీయులు పుట్టిన కులాలకు సంబంధించిన గీత కులాలకు సంబంధించి ఈ ఏదైతే మద్యం దుకాణాల కేటాయింపులకు సంబంధించి పది శాతము ఈ గీత కులాలకు కేటాయిస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది ఈ హామీకి సంబంధించి గత కొన్ని రోజుల క్రితము ప్రభుత్వం జీవో నంబరు పద్మూడు విడుదల చేయడం జరిగింది అయితే ఈ జీవో నంబర్ పద్మూడులో అనేక రకాల ఉన్నాయి ఈ గీత కులాలన్నింటికీ కూడా నష్టం చేకూర్చే విధంగా ఇందులో రకరకాల నిబంధనలు తీసుకుని వచ్చే కార్యక్రమము కూటమి ప్రభుత్వం చేసింది గీత కులాల్లో ముఖ్యంగా ఉన్న గౌడ శెట్టిబలిజ ఈడిగా అదేవిధంగా శ్రీశైన యాలి ఇలాంటి రకరకాల సబ్ క్యాస్ట్లు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేని సబ్ క్యాస్టులు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రాంతంలో ఉన్న కలాలి లాంటి సబ్ క్యాస్టులని గౌండ్రా గౌడ లాంటి వాటిని ఈ జీవోలో పొందుపరిచి ఈ జీవోలో ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు సంబంధించిన సర్టిఫికేట్ వాళ్ళు మాత్రమే దీనికి అర్హత అని చెప్తూ రకరకాల మెళికలు పెట్టడం జరిగింది దాని ద్వారా కొన్ని ప్రాంతాల్లో గౌండ్రా కౌడు లాంటి వాడుకు భాషలు ఉన్నప్పటికీ కూడా సర్టిఫికేట్లలో ఉన్న పేరు వేరే ఉంది వీళ్ళు ఇచ్చిన జీవోలో పేర్లు వేరే ఉండడం వల్ల వీళ్ళందరూ కూడా నష్టపోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా నష్టపోయే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ విషయాన్ని చాలామంది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కూడా దీని మీద ప్రభుత్వం నుండి ఏమాత్రం స్పందన లేకుండా కేవలము మేమిచ్చిన హామీని నెరవేరుస్తున్నామని చెప్పి దీని వెనక అనేక రకాల మెలికలు పెట్టి గీత కులాలకు నష్టం చేకూర్చే కార్యక్రమము కూటమి ప్రభుత్వం చేస్తోంది దాంతోపాటు ఫీజు రాయితీలో యాభై శాతం రాయితీ కల్పిస్తామని చెప్పినప్పుడు దీనికి కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకుని అవసరమైతే బీసీ కార్పొరేషన్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని లోన్గా ఇప్పించే కార్యక్రమం చేయాలి తప్ప ఇందులో కండిషన్లు పెట్టి నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి ఈ మద్యం దుకాణాలు రాకుండా చేసే కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తోంది అందుకంటే ముఖ్యమైన విషయము ఇదే జివో నెంబర్ థర్టీన్ మీద కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులు హైకోర్టులో సవాల్ చేయడం జరిగింది దీనికి ప్రభుత్వం వారు ఈ విషయంలో కూడా సరైన స్పందించడం లేదనేది ఈరోజు మనం చూస్తున్నాము బీసీవై పార్టీ తరఫున ఒక్కటే డిమాండ్ చేస్తున్నాము జీవో నంబర్ థర్టీన్లో ఉన్న లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించి సబ్కాస్ట్లు ఏదైతే మెన్షన్ చేశారో ఇక్కడ వాడుక భాషలో ఉన్నవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కులాలను క్లియర్గా మెన్షన్ చేసి అది కూడా అందరికీ ఎలిజిబిలిటీ వచ్చే విధంగా తీసుకొని ఈ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని కూడా ఖచ్చితంగా నేరుగా ప్రభుత్వం అమలు చేయాలి లేదంటే బీసీ కార్పొరేషన్ ద్వారా అయినా ఆ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చే కార్యక్రమం చేయాలి అలా చెయ్యని వేడలు ఖచ్చితంగా గీతా కుటుంబాలకు సంబంధించి గీత కులాలకు సంబంధించి జరుగుతున్న అన్యాయం కోసము బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది కొన్ని వేల కుటుంబాలు ఈరోజు గీత కుటుంబాలు ఉన్నాయి గీత కార్మికులు ఉన్నారు ఇందులో చాలా మంది కొబ్బరి చెట్లు తాటి చెట్లు ఎక్కేటప్పుడు ప్రమాదం చేస్తూ చనిపోతున్నప్పుడు వీళ్ళకి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి కూడా అధికారంలో రాకముందు ప్రభుత్వం పెద్దలు చెప్పడం జరిగింది ఆ విషయంలో కూడా ఇప్పటి స్పష్టత ఇవ్వలేదు వీటన్నింటి మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుండి స్పష్టత రావాల్సి ఉంది జీవో నెంబర్ లో మార్పులు తీసుకుని వచ్చి అందరికీ ఆ టెన్ పర్సెంట్ కేటాయింపు ఏదైతే ఉందో దాన్ని తీసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ అదేవిధంగా న్యాయస్థానంలో ఉన్న ఏదైతే అంశం ఉందో వైసీపీకి సంబంధించిన నాయకులు అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు టీడీపీకి సంబంధించిన వాళ్ళేమో వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్లారని చెప్తున్నారు దీని మీద కూడా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అలా తీసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా బీసీవై పార్టీ న్యాయ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన హామీలు ఇచ్చారో వీటికి కుండి శాఖలు చెప్తూ కాలయాపన చేయడం తప్ప ఇప్పటి వరకు ఈ పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు అనేది ఈరోజు ప్రజల్లో స్పష్టంగా తెలుస్తోంది ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏవైతే పథకాలు ఇచ్చారో ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నిటిని తొందరలోనే నెరవేర్చాలని చెప్పి కూడా బీసీవై పార్టీ డిమాండ్ చేస్తోంది థ్యాంక్ యూ కులాలకు సంబంధించిన ఈ అంశం ఏదైతే మీరు ప్రస్తావించారో దాని మీద మీ పార్టీ తరఫున ఆ షాపులు తర్వాత దానికి ఖచ్చితంగా ఈ అంశం పైన ఇప్పటికే ఎవరైతే కోర్టుకి వెళ్లారో వాళ్ళకి సంబంధించి కొంతమంది ఈ గౌడ సంఘాలు ఆల్రెడీ కోర్టులో ఇంక్లూడ్ అయ్యారు కానీ ప్రభుత్వం దీని మీద శ్రద్ధ చూపించి ఈ ఏదైతే న్యాయపరమైన చిక్కులు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది అవసరం అయితే కూడా న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది నాయకులు ఉన్నారు కానీ ఏం న్యాయం జరుగుతోందన్న ముందున్న ప్రభుత్వంలో కావచ్చు ఇప్పుడున్న ప్రభుత్వంలో కావచ్చు కేవలం బీసీలను ఓటు బ్యాంకు కోసం వాడుకుంటున్నారు వాళ్ళు ఇచ్చే పదవులు కూడా కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు తప్ప అధికారం కానీ నిధులు కానీ ఎక్కడిస్తున్నారు సో వీళ్ళు కేవలము రాజకీయం చేయడానికి ఉపయోగించుకుంటున్నారు ఏ వర్గానికి న్యాయం జరగడం లేదు రెండు వేల పంతొమ్మిదిలో మీరు పొంగలూరులో ఎమ్మెల్యే చేసినప్పుడు మరి జనసేనలో హామీలతో జాయిన్ అయ్యిన్నప్పుడు బీసీలు ఏదో చేస్తారని రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి మార్పు కావాలి ఈ కుటుంబ పార్టీల నుండి రాష్ట్రానికి విముక్తి కలగాలి అనే ఆలోచనతో రాజకీయం కావచ్చు ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీ తరఫున వెళ్ళడం జరిగింది ఆ తర్వాత నా రాజకీయ ప్రస్థానం గత గత సంవత్సరాల్లో ప్రభుత్వం పైన చేసిన పోరాటం కావచ్చు ఆ సంఘటనలు కావచ్చు ఇవన్నీ కూడా మొత్తం మీకు తెలుసు అన్నారు పరిస్థితి ఎలా ఉంటుంది అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగిన అనేక రకాలైన అవినీతి ఆరోపణలకు సంబంధించి భూముల కబ్జాలకు సంబంధించి ఎరచన స్మగ్లింగ్ గురించి అదే విధంగా మైన్స్ లో జరిగిన అవకతవకల గురించి వేల కోట్ల రూపాయల భూకం కుంభకోణాలు జరిగిన వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిన ఆధారాలతో సహా బాధితులు ఫిర్యాదు చేసిన ఇప్పటి వరకు కనీసం ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయలేని చేతకాని పరిస్థితుల్లో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉంది దీన్ని ప్రజలు గమనిస్తున్నారు మొన్న గత కొన్ని రోజుల క్రితం డెబ్బై ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమికి సంబంధించి అటవీ శాఖకు సంబంధించిన భూములు అక్రమంగా లాక్కొని దానిలో ఏదైతే గెస్ట్ హౌస్లు కట్టి ఏదైతే అతను అక్రమ వ్యాపారాలకు ఉపయోగించుకుంటున్నాడనే విషయము ఆధారాలతో సహా వచ్చినా ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రతిసారి ఈ సంఘటనలు జరిగిన ప్రతిసారి కమిషన్ వేస్తున్నాము దీని మీద విచారణ జరుపుతుంటున్నాము అని చెప్పి స్టేట్మెంట్లు ఇవ్వడం తప్ప నిజంగా ఏమి జరగలేదు ఇంక మీద కూడా ఏమి జరగబోదన్న వీళ్ళకున్న ఉన్న లోపాయకారి ఒప్పందాలు చీకటి ఒప్పందాల వల్ల ఇలాంటి కార్యక్రమం జరుగుతోంది మొత్తానికి నష్టపోతున్నది ఎవరంటే ప్రజలు నష్టపోతున్నారు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం ఉందో రాష్ట్రానికి సంబంధించిన వనరులు ఏవైతే ఉన్నారో విచ్చల విడిగా దోపిడీ చేసి వీళ్ళు వీళ్ళు ఇంటర్నల్ గా షేర్ చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు బీసీ తెలంగాణలో బీసీ కుల మీద మీ అభిప్రాయం సార్ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమగ్ర కులగణన జరిగి తీరాలి ఎందుకంటే ఈరోజు అభివృద్ధి విషయంలో కావచ్చు రిజర్వేషన్ల అంశంలో కావచ్చు అనేక రకాలైన లోటుపాట్లు ఉన్నాయి ఈ కులగణనకు సంబంధించి గత కొన్ని సంవత్సరాల నుండి అనేక మంది పోరాటం చేస్తున్నప్పటికీ కూడా కులగణన విషయంలో ప్రభుత్వము చిత్తశుద్ధి లేకపోవడం వల్ల కావచ్చు వీళ్ళు రాజకీయాల కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కులగణన చేపడతామని చెప్పి ఆరోజు జీవో తీసుకురావడం జరిగింది ఆ తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత దీన్ని కొనసాగిస్తున్నారా లేదా దాని మీద ఏం చేస్తున్నారా అనే దాని మీద ఒక స్పష్టత లేదు ఖచ్చితంగా అతి తొందరలోనే రాష్ట్రంలో

సార్ బీసీలో ఎందుకు చైతన్యం రావట్లేదు లేదు మీరు చాలా మూమెంట్ తీసుకొచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఎక్కువ మంది జనాభా ఉన్నప్పటికీ దానికి తగ్గ దామాష ప్రకారం రాజకీయ ప్రాతినిధ్యం వాళ్ళు దక్కించుకోలేకపోతున్నారు విద్యా అవకాశాలు దక్కించుకోలేకపోతున్నారు ఉద్యోగ అవకాశాలు దక్కించుకోలేకపోతున్నారు ఏంటి ప్రధాన రహజ్ దీనికి ఏ విధమైన మనం స్టెప్స్ వేయాల్సిన అవసరం ఉంది చైతన్యం అయితే వస్తూ చైతన్యం ఉంది జరుగుతున్న అన్యాయం గురించి అంటే రాజకీయంగా కావచ్చు సామాజికంగా కావచ్చు అన్ని రకాలుగా బీసీలు ఏ విధంగా నష్టపోతున్నారు పూర్తి చైతన్యం వస్తోంది అయితే ఈ రెండు పార్టీలు ప్రధాన పార్టీలు కూడా బీసీలని ఏ విధంగా మోసం చేస్తున్నాయనే దాని మీద కూడా అవగాహన ఉంది ఇప్పటి వరకు అయితే ఈ రెండు పార్టీలను ఎదిరించడానికి ఒక ప్లాట్ఫామ్ లేదు కాబట్టి ఏదో ఒక రకంగా వీళ్ళు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ వచ్చారు రాబోయే రోజుల్లో బీసీవై పార్టీ దీని మీద ఒక స్పష్టమైన ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. బీసీల పక్షాన ఈ బలగపడే తర్కాల్లో తరగతుల పక్షాన పోరాడడానికి BC వై పార్టీ సిద్ధంగా ఉంది. తెలంగాణలో టీంవర్మలన్న ఇంకా ముందుకు వెళ్తారు సార్ అక్కడ అలా ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో చాలా మంది బీసీల విషయంలో పోరాటం చేస్తున్నారు అన్న కేవలం టీంవర్మ మల్లన్న మాత్రమే కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విషయంలో వస్తే మాత్రం చాలా స్పష్టంగా ఈ రెండు పార్టీలు బీసీలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాయి అనేది ఉద్యోగాల విషయంలో పథకాల విషయంలో కావచ్చు మీరు చూసారు గత ప్రభుత్వంలో సుమారు యాభై ఆరు కార్పొరేషన్లు తీసుకొని వచ్చి ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ తీసుకొని వచ్చి ఒక్క రూపాయి కూడా నిధులు ఇచ్చే కార్యక్రమం చేయలేదు అదే విధంగా రాజకీయంగా తీసుకుంటే ఈ రోజు పూర్తిగా అనగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు కేవలం వీళ్ళు ఉత్సవ విగ్రహాలు లాంటి పదవుల మీద ముందుకు తీసుకొస్తున్నారు గత కొన్ని రోజుల క్రితం మనం చూసాము ఒక స్వాతంత్ర సమర యోధుడికి సంబంధించి సర్దార్ గౌతుల్ లక్షన్న జయంతి కార్యక్రమంలో ఒక బీసీ మంత్రి పాల్గొంటే ఒక బీసీ మహిళ ఎమ్మెల్యే పాల్గొంటే దానికి సంబంధించి ప్రతిపక్ష పార్టీ నాయకులు పాల్గొన్నారని చెప్పి వాళ్ళకి అనేక రకాలుగా వార్నింగ్ ఇవ్వడము ఇంకెది జ్ఞానం లేదని చెప్పడము వాళ్ళ చేత క్షమాపణలు చెప్పించడము సో ఇదే కార్యక్రమంలో గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కలిసి పనిచేసిన సందర్భాలు ఉన్నాయి సో వీళ్ళిద్దరూ ఈ రెండు పార్టీలకు సంబంధించిన అనేక మంది ఈ రోజు ఇదే అసెంబ్లీ ప్రాంగణం సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు బొత్స సత్యనారాయణ గారు ఆలింగనం చేసుకున్నారు ఇవన్నీ జరిగినప్పుడు కనబడని ఇంకిత జ్ఞానము అక్కడ క్షమాపణ చెప్పాల్సినంత తప్పు లేనప్పుడు ఒక స్వతంత్ర సమర యోధుడికి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్నందుకు నన్ను ఎంత రచ్చ చేశారో మనందరికీ తెలుసు సో ఇక్కడ సామాన్య కార్యకర్తల దగ్గర నుండి మంత్రుల వరకు సామాన్య ప్రజల వరకు ఎవ్వరికి స్వతంత్రం లేదు అధికారం లేదు కేవలం వీళ్ళు రాజకీయం కోసం వాడుకుంటున్నారు బీసీ సామాజిక వర్గాన్ని కావచ్చు మిగిలిన అందరినీ కూడా సార్ ఇప్పుడు గత పాలక యాభై ఆరు కార్పొరేషన్లు వేశారు సంబంధించిన నాయకులకు పదవులు ఇవ్వడానికో ఇంకో రకంగానో తీసుకొని వచ్చి నిధులు ఇవ్వకపోతే మాత్రం ఈ విషయంలో పోరాటం చేయడానికి బీజేపీ పార్టీ సిద్ధంగా ఉంది రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త పార్టీ తొమ్మిది ఏళ్ళ తర్వాత మీరు కొత్త పార్టీ ఆవిర్భవించింది కానీ మీరు గతంలో పొంగులూరులో చేసినప్పుడే మీరు వైద్య శిబిరాలు ఓబేరీలు అవన్నీ చేసి రక్త శిబిరాలు అన్ని చేసినా మీరు కేవలం పదహారు వేల ఒకటి వచ్చాయి అంటే దీన్ని ఎలా ట్రావెల్ చేస్తారు మీరు ఇంత రాష్ట్ర వ్యాప్తంగా మీరు పార్టీ పెట్టి బీసీవై పార్టీ ఒక ఆశయంతో ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రంలో ఒక మార్పు కోసము ఒక ప్రక్షాళన కోసం ఆవిర్భవించిన పార్టీ అన్నా కేవలం ఒక ఎన్నికల కోసమో ఒక సంవత్సరం కోసమో రాలేదు ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం తీసుకొని వస్తాం ప్రజల్లో మార్పు వచ్చేంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాడతాం పార్టీని బలోపేతం చేస్తాము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా బీసీవై పార్టీ బలోపేతం చేస్తాం థ్యాంక్ యూ